గత ప్రభుత్వాలు తెలంగాణ సాధించుకున్న తర్వాత బంగారు తెలంగాణ అవుతుందని చెప్పి అందరిని మభ్యపెట్టి కనీసం మన గ్రామాలలో వ్యవసాయంపైనే ఆధారపడి ఉన్న కుటుంబాలకు మనకు రుణమాఫీ చేస్తామని చెప్పి గత పది సంవత్సరాల నుంచి ఆ వ్యవస్థని నాశనం చేసి ఏదైతే మనకు రుణాలు వస్తాయో దాన్ని నాబార్డు కానీ మన స్టేట్ గవర్నమెంట్ కానీ అది ఓ ఓ కేవలం సిక్స్ పర్సెంట్ ఇంట్రెస్ట్కే రావాలి. కానీ రైతులకు ఇప్పుడు పదకొండు పర్సెంట్ వరకు వచ్చింది మొన్నటి వరకు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని
ఆగు లక్ష
పిసిసి ప్రెసిడెంట్ ప్రజెంట్ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈ విధంగా చేస్తే బాగుంటుందని నా రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని మేము ప్రామిస్ చేశాం. దాంట్లో భాగంగానే ఆగస్టు వరకు వన్ ల్యాక్ లక్ష ఒకసారి చేశాం, లక్షన్నర వరకు ఒకసారి చేశాం, ఆగస్టులో రెండు లక్షలు చేశాం. కానీ కొంత సిస్టంలో ధరణి సిస్టంలో కేసీఆర్ గారు ప్రభుత్వం చేసిన సిస్టంలో నేను భూమి అమ్ముకుంటా, నా బీదవాడు ఉన్నాడు, పైసలు నాకు వస్తూ ఉన్నాయి. ఈ విధంగా అన్ని కాంప్లెక్స్ వస్తూ ఉన్నాయి. బ్యాంకులో లోన్ తీసుకున్నది ఒక అకౌంట్ ఉంది, ఇంకో అకౌంట్ వస్తూ ఉంది. ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ సమస్యలు వస్తూ ఉన్నాయి. కాబట్టి మా ఉద్దేశం ఒకటే, రైతులు పంట పండించే వాళ్లకు లక్ష ఉన్న వాళ్ళకు మాఫ్ చేస్తాం, లక్షన్నర వరకు ఉన్న వాళ్ళకు మాఫ్ చేస్తాం, లాస్ట్కు రెండు లక్షలు ఉన్న వాళ్ళకు కూడా మాఫ్ చేస్తామని చెప్పారు. దాన్ని తప్పనిసరిగా కట్టుబడి ఉన్నాం. దాన్ని కట్టుబడి ఉండి ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు అన్ని కంప్లీట్ చేస్తామన్నాం. కాకపోతే ఎక్కడ పోయినా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. కాబట్టి తప్పనిసరిగా టూ డేస్ నుంచి రెండు రోజుల నుంచి అగ్రికల్చర్ ఆఫీసర్స్ కానీ తహసీల్దార్లు కానీ ప్రతి గ్రామానికి తిరిగి మీ ఒపీనియన్, మీ బాధలు, ఆ బాధలన్నీ పరిష్కరించుకున్న తర్వాత కూడా మీ లోన్ మీకు మాఫ్ అవుతుంది విజ్ఞప్తి పెట్టుకొని తప్పనిసరిగా ఒకటే అడుగుతా ఉన్నాను, ఇంత తొందరలో ఇంత పెద్ద అమౌంట్ మేము చేస్తా ఉన్నాం కానీ మీ అందరికి వస్తలేవు. ప్రభుత్వం చేయడానికి తయారుంది కానీ కొన్ని సిస్టంలో ఇబ్బంది అవుతా ఉందని బాధపడతా ఉన్నాం. ఇప్పుడే మా కలెక్టర్ గారు చెప్తా ఉన్నారు, భార్యాభర్తలకు ఇద్దరికి ఉన్నాయి, భార్యకు వస్తలేదు, భర్తకు వస్తలేదని. తప్పనిసరిగా కేసీఆర్ ప్రభుత్వం కాదు, ఎవరికో ఒకళ్ళకు ఇచ్చి మాఫ్ చేసి ఇచ్చినాం కదా అని భర్తకు భర్తకు ఇచ్చినాం కదా భార్యకి ఇవ్వకపోవడం, వాళ్ళిద్దరు చిన్నగా ఉంటే ఒకళ్ళు యాభై ఒకళ్ళు అరవై ఉన్నా వన్ టెన్ కలిపి ఒకళ్ళకే మాఫ్ చేయాలి, ఇద్దరు కలిపి కూడా మాఫ్ చేస్తామని ఉన్నాయి. ఈ విధంగా చాలా అకౌంట్స్లో అదే ప్రాబ్లం ఉన్నాయంటున్నారు. దయచేసి ఇవన్నీ మనం పరిశీలిస్తూ ఉన్నాం. మేము చెప్పినాము కాంగ్రెస్ పార్టీ మీ అందరి బాధలు మీ ఆవేదనలు చూసిన తర్వాత చెప్తాం. తప్పనిసరిగా ఇవన్నీ పరిశీలించిన తర్వాత మీకు లోన్స్ వస్తాయి. వైట్ కార్డు అన్న వైట్ కార్డుకి సంబంధం లేదు, కార్డు లేని వాళ్ళకు కూడా వస్తాయి. ఈ రెండు మూడు ఇష్యూస్లలో క్లియారిటీ ఇస్తున్నాము. ఇంకా ఏదైనా ఉంటే మీ ప్రెస్ దృష్టికి వచ్చిందో నాకు చెప్తే మన ప్రజలకు ఒక క్లియర్గా ఒకటి ఇంకో డాక్యుమెంట్ తయారు చెప్తా ఉన్నాం. ఏదేమైనా ఆర్డీఓ ఇప్పుడు మా ఆర్మూర్ ఆర్డీఓ నందిపేటలో తహసీల్దార్ తిరుగుతున్నాం, అందరూ తిరుగుతూ ఉన్నాం. తప్పనిసరిగా ఎటువంటి భయం పడే ఆందోళన లేదు. ఏదైతే మనకు పది సంవత్సరాల్లో కనీసం లక్ష రూపాయలు మాఫీ చేసే చెయ్యని దద్దమ్మలు లక్షల కోట్లు మన పేరు మీద బాకీలు తెచ్చి ఇటువంటి మాటలు అటువంటి వాళ్ళ మాటలు నమ్మద్దని మేము ప్రజలకు రైతులకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఎస్, మేమున్నాం, లిఫ్ట్లు కట్టించినాం, డెవలప్మెంట్ చేసినాం, మెడికల్ కాలేజీ కట్టాం, మోడల్ స్కూల్స్ కట్టాం.
సార్ డిస్టర్బ్ అయితే వస్తుంది.
ఈ పది సంవత్సరాల్లో బంగారు తెలంగాణ అనే వ్యక్తులు మరి ఏం చేసిందో చూపించాలని చెప్తా ఉన్నాం. ఎక్కడన్నా డిస్టిక్లో గతంలో మీ రైతులను దృష్టిలో పెట్టుకొని, నా విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ మోడల్ స్కూల్స్ కానీ, లిఫ్ట్ ఇరిగేషన్స్ కానీ, చాలా రిపేర్లు కానీ అన్ని చేస్తే కనీసం మనం ఇది సిరికొండ సైడ్ నేనున్నప్పుడు డెబ్బై శాతం చే- తయారు చేసిన కంప్లీట్ అయిన దాన్ని ప్రాణహిత చేవెళ్ల కాగితం కూడా కంప్లీట్ చేయక దాన్ని ఏదో మూడు లక్ష మూడు వేల కోట్లతో ఇదంతా అటుపోతుంది. కానీ దయచేసి అది మళ్ళీ మాట్లాడదాం. కానీ ఈ రైతులకు రేపు ధైర్యంగా ఉండండి. తప్పనిసరిగా భార్యాభర్తలు ఉన్నారు కూడా మీ ఇద్దరి కలిపి. అదే కేసీఆర్ ప్రభుత్వం ఉంటే ఆ, నీకు భార్యకి మాఫ్ చేసిన భర్తకు భర్తకు మాఫ్ చేసిన భార్యకు ఇది కాదు, ఇద్దరిని కలుపుతాం అంటున్నాం. ఇంత క్లియర్గా చెప్తా ఉన్నాను. దయచేసి ఆవేదన చెందొద్దని నేను ప్రతి ఒక్కరు రిక్వెస్ట్ చేస్తాను.
Okay sir.